మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.
సో కన్యా రాశి వారి పరిస్థితి విశేషంగా ఈ నవంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా వీళ్ళు ఈ మాసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కన్యారాశి వీళ్ళ గురించి మాట్లాడదాం. వీళ్ళ గ్రహ పరిస్థితి: రెండో ఇంట్లో శుక్రుడు, మూడో ఇంట్లో సూర్యుడు, 11వ ఇంట్లో గురువు, ఏడో ఇంట్లో శని. సో కన్యారాశికి చెప్పేది ఏంటంటే, మీకు ఆత్మ చైతన్యం కావాలి. డౌన్ అవుతుంది మారల్, బూస్ట్ డౌన్ అవుతుంది, మారల్ డౌన్ అవుతుంది. రామాయణంలో ఒక చాలా గ్రేట్ పాయింట్ ఉంది, చెప్తా. రాముడు ఎలాంటి వాడంటే, మనం ఏమనుకుంటామంటే రాముడు హీఈస్ the greatest. కానీ అప్పుడప్పుడు ఏం జరిగేదంటే, రాముడు డిప్రెషన్లోకి వెళ్ళేవాడు. ఎవరైనా రాముడు రావడం మనిషికి వచ్చాడు, అతనికి తెలియదు అతను దేవుడని. అతను ఏ రోజు నేను దేవుడని చెప్పలేదు. కృష్ణుడికి తెలుసు నేను దేవుడని చెప్పాడు కూడా, అందరికీ నేను దేవుడని చూపించాడు కూడా. రాముడికి తెలీదు అతను దేవుడని. He doesn't know. నేను ఒక మనిషిని అని తెలుసు అంతే. అయితే సీతాదేవి కోసం అతను బయలుదేరినప్పుడు ఫస్ట్ అయోధ్య నుంచి బయలుదేరి ఫస్ట్ రాముడు సీత చిత్రకూటుకు వచ్చారు. చిత్రకూట్ అనేది ఒక ప్లేస్ ఛత్తీస్గఢ్లో. అక్కడ ఒక 12 years ఉన్నారు. 12 years ఉండి అక్కడ ఒక లోకల్ పీపుల్తో ప్రాబ్లం రావడం వల్ల చిత్రకూట వదిలేసి అలా మెల్లగా వెళ్తుంటే సీతను కిడ్నాప్ చేసి రావణాసురుడు వెళ్ళిపోయాడు. అరే 12 years బాగానే ఉన్నాము, సడన్గా రావణాసురుడు వచ్చేసాడు ఏంటి, అలా కిడ్నాప్ అయింది ఏంటి అని చెప్పి చాలా బాధలు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు రాములు. అప్పుడు జాంబవంతుడు కూర్చోపెట్టి చెప్పాడు. అదే ఆంజనేయ స్వామి పరిచయం అయ్యి వాళ్ళందరూ గ్రూప్ మీటింగ్ పెట్టుకుని అప్పుడు జాంబవంతుడు చెప్పాడు కొన్ని మంచి మాటలు. చెప్తే రాముడు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాడు. ఫస్ట్ రాముడు అంత వాడే డిప్రెషన్లోకి వెళ్ళాడు. బయటకు తీసుకొచ్చింది ఎవరు? జాంబవంతుడు. అంటే రాముడే గురువు, గురువుకే గురువు, జగద్గురువు జాంబవంతుడు. మన జాతక శాస్త్రంలో గురుగ్రహంకి గురువు ఎవరు? కేతు. అంటే గురుగ్రహం గురువు అయితే జగద్గురువు కేతువు. అంటే రాముడు గురువు అయితే రాముడికే గురువు జాంబవంతుడు.
సో ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే కన్యా రాశి వాళ్ళు సేమ్ థీమ్ ప్లే అవుతుంది, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళకి ఒక గైడెన్స్ కావాలి. సో మీరు డిప్రెషన్లోకి వెళ్ళకుండా ఉండాలి. తర్వాత మీరు ఎప్పుడు మీ కష్టం వచ్చినా, ప్రతి మనిషికి కూడా ఒక కష్టం వస్తే చెప్పడానికి ఇంకో మనిషి ఉండాలంటారు. మీ లోపలే మీరు కష్టాన్ని పెట్టుకున్నారనుకోండి, బాంబు పేలినట్టు పేలిపోతారు. కష్టాన్ని ఒకటికి చెప్తే బయటకు వచ్చేస్తే అది ఇంకా మనం రిలీఫ్ అయిపోతాం. రాముడు కూడా తన కష్టం ఎవ్వరికి చెప్పలేదు, లోపల లోపల మదన పడిపోయాడు. జాంబవంతుడికి చెప్పాడు. జాంబవంతుడు ఒక సొల్యూషన్ చెప్పాడు. నువ్వు ఎవరు తెలుసా నీకు అని అడిగాడు ఫస్ట్. నేను రాముణ్ణి, ఒక వనవాసిని అన్నాడు. నువ్వు రాముడి వనవాసి కాదరా బాబు, నువ్వు విష్ణుమూర్తి అవతారాన్వి. మీరేంటి సార్ జోక్ చేస్తున్నారు, నేను మామూలు రాముడిని, నేను ప్రామిస్ చెప్తున్నాను, నువ్వు విష్ణుమూర్తి అవతారాన్వి, నీకు అన్ని శక్తులు ఉన్నాయి, నీకు కెపాసిటీ ఉంది, నువ్వు చాలా ఈజీగా వెళ్ళి రావణాసురుడిని చంపేసి సీతను తీసుకొస్తావు అని చెప్తాడు. ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నువ్వు చిన్నప్పటి నుంచి ఏం చేస్తావు, ఇప్పుడు దాకా ఎలా వచ్చావు, ఇది నీ కర్మ, ఇది నీ జాతకము, ఇది నీ ప్రారబ్ధం, అర్థం చేసుకో, ఇక్కడ ఆగిపోయి నిరుత్సాహం తెచ్చుకో మాకు, ముందుకెళ్ళు, నీ ప్రారబ్ధాన్ని, నీ జీవితాన్ని, నీ జాతకాన్ని ఎక్సెప్ట్ చేయి, నీకు సక్సెస్ ఉంది ముందుకెళ్తే, నువ్వు మనిషివి కాదు, ఇప్పుడు మనిషివే, రేపు దేవుడు అవుతావు అని చెప్తే కొంచెం వెలిగింది, అప్పుడు ముందుకెళ్ళాడు. సో ఇక్కడ కన్యారాశికి చెప్పేది ఏంటంటే, మీ కష్టాన్ని మీరు వెళ్ళి ఒకడికి చెప్తే సెటిల్ చాలు, మీరు ముందుకెళ్ళిపోతారు, సక్సెస్ అవుతారు.
వాళ్ళు ఏవో ఒక ఐడియాస్ ఇవ్వచ్చు అంటారు.
వీడే మొత్తం ఇప్పుడు రాముడు అన్నీ జరిగిపోతాయి ఆటోమేటిక్గా, ప్రారబ్ధం. రాముడికి హెల్ప్ చేసింది లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, జాంబవంతుడు. అంటే ఫస్ట్ డిప్రెషన్లో నుంచి బయటకు వస్తే ఆటోమేటిక్ వీడికి కొన్ని ఐడియాస్ వస్తాయి, కొంతమంది ఐడియాస్ ఇస్తారు, ఆటోమేటిక్ అదొక గ్రూప్ యాక్టివిటీ. రామాయణం అనేది రాముడిది సీత స్టోరీ కాదు, ఒక గ్రూప్ కదా. ఒక వానరుల గ్రూపు, ఆంజనేయ స్వామి మొత్తం గ్రూపు, కొన్ని లక్షల మంది వానరులు, రాముడు జాంబవంతుడు కలిసి వెళ్ళి రావణాసురుడు వాళ్ళు మొత్తం గ్యాంగ్ని చంపేసి సీతాదేవిని తీసుకొచ్చారు. సో ఆటోమేటిక్ మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, మీరు ఒక్కడికి మీ సొల్యూషన్, మీ ప్రాబ్లం చెప్తే ఒకసారి సొల్యూషన్ వస్తే మీకు 10 మంది తోడొస్తారు, ఒక వ్యాపారం పెడతారు. 10 మంది రావాలి కదా ఒక షాప్ పెట్టాలంటే. ఒకడు టేబుల్ మొయ్యాలి, ఒకడు ఆటో నుంచి కుర్చీలు తీయాలి, ఒక పూజ చేయాలి. షాప్ పెట్టంగానే పూజ చేయాలి కదా, పూజ చేయాలి, అన్నీ చేయాలి, అన్నీ జరుగుతాయి, సక్సెస్ వస్తుంది. కానీ ప్రాబ్లం ఏంటి, మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, అలా ఇంట్లో ఉంటున్నారు, ఏది జేబులో డబ్బులు ఉన్నాయి, మైండ్లో ఆలోచన ఉంది, అక్కడ షాప్ ఎక్కడ రెంట్కుంది కూడా తెలుసు, కానీ మీరు డిప్రెషన్లో ఉన్నారు. అరే ఎందుకురా జాబు, అరే ఎందుకురా షాపు, ఇంట్లో కూర్చుందాము, ఏవో 10 రూపాయలు ఉన్నాయి దాంతో ఏదో బతుకుదామని కాదు, 10 రూపాయలని 100, 100ని 1000, 1,00,000, కోటి చేయాలి కదా. నువ్వు మొగాడురా నాయన, మొగాడైనా ఆడదాని ఏదైనా సక్సెస్ వెళ్ళాలి. అలా ఉంటే 10 రూపాయలు కూడా అయిపోతే ఏం మిగలదు చివరికి. ఏదో ఒకటి చేయాలి కదా కనీసం. అంటే ఆ డిప్రెషన్లోకి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. సో వీళ్ళు ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి వీళ్ళకి జాంబవంతుళ్ళ అంటే ఒక ఆయన హెల్ప్ చేస్తారు, వీళ్ళు బయటికి వస్తారు. తర్వాత గురువు 11th హౌస్లో ఉన్నారు కాబట్టి మీరు కొన్ని వస్తువులు డొనేట్ చేయాలి. మీరు కొన్ని వస్తువులు డొనేట్ చేస్తే మీకు అన్ని రకాలుగా మంచిది. ఒక 10 మంది మీకు వచ్చి హెల్ప్ చేయాలంటే మీరు ముందు ఒక 10 మందికి సహాయం చేయాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర ఇప్పుడు నోట్లు ఉన్నాయి, 10 రూపాయల నోట్లు ఉన్నాయి. ఈ 3 నోట్లు కనిపిస్తున్నాయా మీకు? ఈ నోట్లు నేను నా పాకెట్లోనే పెట్టుకున్నా, జీవితాంతం బయటికి తీయలేదు. ఏమవుతుంది? అవి అలానే ఉంటాయి. దానివల్ల నాకు ఉపయోగం లేదు, మీకు ఉపయోగం లేదు, మన కెమెరామ్యాన్కి ఉపయోగం లేదు. నేను ఈ 10 రూపాయల నోటు తీసుకొని ఒక నోటు మీకు ఇచ్చాను, తీసుకోండి. కెమెరామ్యాన్ గారు మీరు రండి, ఒక నోటు తీసుకోండి, రండి. ఇప్పుడు ఏం జరిగింది? నా దగ్గర 10 రూపాయలు ఉంది, మీ దగ్గర 10 రూపాయలు ఉంది, కెమెరామ్యాన్ దగ్గర 10 రూపాయలు ఉంది. మీకు సహాయం అందించాను, కెమెరామ్యాన్ గారికి సహాయం అందించాను, నాకు ఎంతో కొంత మిగిలింది. 10 మందికి మంచి చేశాను, నాకు కూడా నేను మంచి చేసుకున్నాను. సో ఆటోమేటిక్గా ఈ 10 రూపాయలు అనేది కోటి రూపాయలు అవుతుంది. 10 రూపాయలుగా ఉంటుందా? అదే నేను అలా వదిలేస్తే 10 మూళ్ళు 30 రూపాయలే ఉంటుంది కదా. 30 రూపాయలు అంతే. ఎన్ని జన్మలైనా ఎన్ని యుగాలు దాటినా 30 రూపాయలు 30 రూపాయలుగా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను ఏం చేసాను, సాయం చేశాను మీకు కెమెరామ్యాన్ గారికి. ఇప్పుడు 10 రూపాయలు కాస్త కోటి రూపాయలు ఆటోమేటిక్గా అవుతుంది. అదే జీవితం. మన కోసం కాదు, అవతలాడు కోసం కూడా ఆలోచించాలి. సద్గురు జగ్గి వాసుదేవ్ కోయంబత్తూరులో అతని ఆశ్రమం కూడా ఉందనుకుంటే ఇప్పుడు ఇక్కడ కూడా పెడుతున్నారు, రేవంత్ రెడ్డి గారు సాయం చేస్తున్నారు, అతను కూడా అదే చేశారు. ఒక్కటే మాట అన్నారు, నీ గురించి నువ్వు ఆలోచించ మాకు, ముందు ఎదురువాడు గురించి ఆలోచించు, తర్వాత ఆటోమేటిక్ దేవుని గురించి ఆలోచిస్తాడు. సో పాయింట్ ఏంటి? వేరే వాడికి సహాయం చెయ్యి. గురువు 11వ ఇంట్లో ఉన్నాడు, నువ్వు సహాయం చేస్తే ఈ మాసంలో దేవుడు నీ గురించి ఆలోచిస్తాడు. నువ్వు వేరే వాడి గురించి ఆలోచించు కొంచెం. నేను 1,00,000 రూపాయలు అవసరం లేదు, 10 రూపాయలు ఇవ్వు చాలు పేదవాడికి రోడ్డు మీద. అవసరం ఉన్నాడికి 100, అవసరం ఉన్నాడికి 1000, ఎంత అవసరం ఉంటే అంత. వాడు
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఎలా ఉంది?
మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టే ముందు మీరు కొంచెం డొనేట్ చేయండి అంట. మీరు ఏమి చేసినా సక్సెస్ అవుతారండి. ఈసారి కార్తీక మాసం అనే మాసం డెఫినేషన్ ఏంటంటే సక్సెస్. రాముడు ఆర్థికంగా బాగుపడ్డాడు, రాజ్యం వచ్చింది, వాళ్ళ భార్య వచ్చింది, హెల్త్ కూడా ఇంప్రూవ్ అయింది. ఆ యుద్ధం జరిగినప్పుడు ఆటోమేటిక్ ఎక్సర్సైజ్లు అవన్నీ చేస్తారు. సో ఈ మాసం అందరికీ సక్సెస్. ఆటోమేటిక్గా మన ప్రకృతినే ఈ మాసం అందరికీ సక్సెస్ ఇవ్వాలనుకుంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే దాన ధర్మాలు చెయ్యము, మోసాలు చేస్తాం. అదే మీరు మంచి పనులు చేసుకుంటూ వస్తే గ్యారంటీ సక్సెస్ వస్తుంది. If you do, మీరు మంచి చేస్తే మీ వ్యాపారం కలిసి వస్తుంది, మీరు మంచి చేస్తే విదేశీ యానం చేస్తారు, మీరు మంచి చేస్తే మీకు పెళ్ళి అవుతుంది, మీరు మంచి చేస్తే మీకు ఎడ్యుకేషన్ చదువు వస్తుంది. సో ఈ మాసం ఏంటంటే మీరు ఎస్పెషల్గా కన్యారాశి వాళ్ళకి చెప్పేది, 10 మందికి సాయం చేయండి, 10 మంది మీకు సాయం చేస్తారు.
ఇంకా ప్రత్యేకంగా రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
ఇంకా మీకు ప్రత్యేకంగా రెమెడీస్ చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు బియ్యం షాప్ పెట్టాలనుకుంటున్నారు, పప్పు దినుసులు, బియ్యం ఇంకా పప్పు డొనేట్ చేయండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది డొనేట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రామ్రాజ్ బనీన్లు, చొక్కాలు, పంచలు ఆ షాప్ పెడదాం అనుకుంటున్నారు, ఆ పంచలు డొనేట్ చేయండి. మీరు ఒక వాచ్ షాప్ పెడదాం అనుకుంటున్నారు, ఒక 10 మందికి వాచ్ ఇవ్వండి. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, what you want to do, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అది డొనేట్ చేయండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ కార్తీక మాసంలో పెళ్లి చేసుకోవాలని ఉంది, ఒక 10 పెళ్ళిళ్ళకి వెళ్ళి అక్కడ హెల్ప్ చేయండి వాళ్ళకి, వాలంటీర్గా అన్నం వడ్డించడము, కుర్చీలు వేయడము. తర్వాత చూడండి మీకు పెళ్లి కాకపోతే. మోస్ట్ ఇంపార్టెంట్ మర్చిపోయా, అరే దానికి పెళ్లి కాలేదురా, అరే దాని మొగుడు వదిలేసి వెళ్ళిపోయాడంట, ఇలాంటి మాటలు మాట్లాడితే జీవితాలు నాశనం అవుతాయి చెప్తున్నా. ఈ మాసం ఎవ్వరి గురించి ఎట్టి పరిస్థితుల్లో గాసిప్ చేయకూడదు, ఎస్పెషల్లీ స్త్రీ గురించి. సీతాదేవి గురించి మనకు తెలుసు, రామాయణంలో కొంతమంది ఎక్కువ తక్కువ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ నాశనం అయిపోయారు. సో ఈ మాసం ఆడదాని గురించి గాసిప్ చేయొద్దు, ఆడదాన్ని గౌరవించండి. రామాలయానికి వెళ్ళి సీతాదేవిని ఆరాధుకోండి, ఆరాధన చేయండి సీతాదేవిని, మీకు పెళ్లి జరుగుతుంది. సీతాలంటే మంచి భార్య వస్తుంది. ఈ మాసం కనుక ఆడవాళ్ళ గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితే మీ జీవితం నాశనం అవడం ఖాయం. రాంగ్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు, రాంగ్ అమ్మాయి ప్రేయసిగా వస్తుంది, తర్వాత అనుభవించాలి. అనుభవించడం చాలా కష్టం, పగిలిపోతుంది. అనుభవించడం కంటే ముందే రియలైజ్ అయ్యి ఏ తప్పు అయితే చేయబోతున్నామో దాన్ని అక్కడికే ఆపేస్తే చాలా బాగుంటుంది. ఒక్కసారి అనుభవించడం మొదలుపెట్టామా ఇంకా కన్నీళ్ళు తప్ప ఏం మిగిలవు అది. సో కన్యారాశి వాళ్ళు నేను చెప్పింది చేయండి. రామాలయానికి తప్పకుండా వెళ్ళండి, సీతాదేవిని కంపల్సరీ ఆరాధించండి. కన్యా అంటే ఆడామె సీత. గోటు రామాలయం, సీతాదేవి దర్శనం చేసుకోండి శుక్రవారం రోజు, చాలు, అంతా బాగుంటుంది. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను.
ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి.
చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.